హలో గాయ్స్, మేమైతే shoot అయిపోయిన తర్వాత ఇక్కడ Spicy భీమవరంకి వచ్చినాం. ఇది కేపీహెచ్బిలో ఉంటుంది. ఇంకా ఈవినింగ్ అయితే ఇక్కడ బయట మంచాలు ఇట్లా వేస్తారంట, కానీ మేము వచ్చింది ఆఫ్టర్నూన్. మీరు ట్రై చేయాలనుకుంటే ఈవినింగ్ అట్లా ట్రై చేయండి. లొకేషన్ అయితే బాగుంది. ఫస్ట్ అయితే మేము ఇక్కడ స్వీట్ ఆర్డర్ చేసినాం అనమాట. ఇది వచ్చేసి ఆప్రికాట్ డిలైట్. టేస్ట్ అయితే అసలు ఇచ్చి పడేసింది, కిరాకు ఉండే టేస్ట్. ఎవరైనా స్వీట్ లవర్స్ ఉంటే మాత్రం ఇది కంపల్సరీ ట్రై చేయండి. నేను కూడా ఒక స్వీట్ లవరే, అందుకే చెప్తున్నా. టేస్ట్ అయితే మస్తుంది. ఇంకా అక్కడ ఫుడ్ రావడానికి కొంచెం టైం పట్టిందనమాట. ఫుడ్లో అయితే మేము నాన్ వెజ్ కాంబో అయితే ఆర్డర్ చేసినాం. దాంట్లో రాగి సంగటి, chicken curry, chicken fry, biryani, pulao and sweet curd ఇవన్నీ ఇచ్చారనమాట. అండ్ ఫిష్ ఫ్రై కూడా ఇచ్చినారు. అండ్ ఒక బాయిల్డ్ ఎగ్. అన్ని టేస్ట్ అయితే అసలు మస్తుండే.
తీసుకోలేదు. తిను తిను తింటా.
మా చిన్న అయితే అసలు ఏం తినలేదు సరిగా పాపం. ఇక్కడ ఏంటంటే స్పూన్ కోసం వెతుకుతుందనమాట.
లేదు, ఇగో తీసుకోలేదు.
అలా పెట్టుకో, మళ్ళీ చేతులు ఎక్కడ పెడుతుంది.
స్పూన్ కనిపిస్తే పిల్లలు ఎట్లా చేస్తారో తెలుసు కదా.
మిర్చియా? ఎగ్ తిన్నా.
నేను దాన్ని దా దాపెడదామని కవర్ చేసినా కానీ అది సెట్ అవ్వలేదు.
ఫిష్ ఫ్రై అన్న.
ఇంకా తర్వాత మా హస్బెండ్ చెప్పిండు, రాగి సంగటిలో చికెన్ వేసుకొని తిను బాగుంది అని. ఒక్క ముద్ద ఇట్లా పెట్టంగానే అబ్బా అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఇదంతా హైప్ కోసం చెప్తున్నా అనుకోకండి, నాకు అనిపించింది చెప్పిన అంతే. కానీ ఇక్కడ అన్నీ బాగున్నాయి. ఇంకా ఇది అన్లిమిటెడ్ అనమాట. అంటే ఇవన్నీ ఇందులో ప్లేట్లో కనిపిస్తున్నాయి అన్నీ వన్ టైం వేస్తారు. తర్వాత వైట్ రైస్ ఇంకా వెజ్ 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 చేస్తారనమాట అన్లిమిటెడ్కి. ఫిష్ అయితే అసలు ఇట్లా నోట్లో పెట్టగానే ఇట్లా కరిగిపోతుంది. నేను ఎక్కువ పీసెస్ ఫిష్ తిన్నా, రైస్ అవన్నీ ఎక్కువ తినలేదు, జస్ట్ టేస్ట్ చేసిన అంతే. మా చిన్ని తల్లి చూడు వాళ్ళ డాడీకి మౌత్ క్లీనింగ్ చేస్తుంది. ఎంతైనా అమ్మాయిల ప్రేమ వేరే ఉంటుంది కదా. ఇక్కడికి వెళ్తే కంపల్సరీగా ట్రై చేయండి. కాస్ట్ వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ ఒక్కరికి. ఆఫ్టర్నూన్ కాబట్టి ఇట్లా ఉంది, ఇంకా ఈవినింగ్ అయితే మస్తు ఉంటుంది. అండ్ నా వెబ్ సిరీస్ వచ్చేసి నా మొదటి పెళ్లి చూపులు కూడా చూడండి. నేను కమ్యూనిటీలో లింక్ ఇచ్చాను. Please subscribe to my channel. ఈ వీడియోని అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నా. లాస్ట్లో స్వీట్తో అయితే ఎండ్ చేసిన. Bye guys, subscribe to Somany Trendz.